ప్రజల కోసం ప్రజల చేత ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజాస్వామ్యం. గీ మాట చిన్నప్పుడే ఈ స్కూల్లో సాంఘిక శాస్త్రంలో చెప్పిర్రు టీచర్లు. అయితే మరి ప్రజాప్రతినిధుల ముచ్చటేంది? ప్రజలు ఓట్లేస్తేనే వాళ్ళుగా సీట్ల కూర్చున్నారు కదా, మరి వాళ్ళు ప్రజల కోసం ఎట్లా పనిచేయాలి? దీనికి పెద్ద పెద్ద సమాధానాలు అవసరం లేదుల్లా. ఇగో గీమను చూపెడితే చాలు, చూడుర్రి.
ప్రజాప్రతినిధులంటే ప్రజల తరపున చట్టసభలల్లో ప్రశ్నించేటోళ్ళు. జనాలకేమన్నా కిందికి మీదికైతే, సర్కారు తరపుకెళ్ళి ఏదన్నా అన్యాయం అయితే, ఏదైనా చట్టమైనా ఏదైనా నిర్ణయమైనా చేసినప్పుడు అది జనాలకు మోసం చేస్తుంది అనిపిస్తే వెంటనే దాన్ని ఆపనీకే కొట్లాడాలి. మన తెలంగాణకు సుతం మొత్తం పదిహేడు మంది ఎంపీలున్నారు. మొన్న బడ్జెట్లా కేంద్రం మన రాష్ట్రానికి ఒక్క రూపాయి సుతం బడ్జెట్ ఇవ్వకున్నా కుయ్యమనుకుంటా పార్లమెంట్లో కూర్చొని మధ్యాహ్నం పార్లమెంట్ క్యాంటీన్లా ఇంత సర్ది తిని వచ్చిరు గాని ఒక్కరన్నా మా రాష్ట్రానికి ఎందుకు ఇయ్యరు బడ్జెట్ పైసలు అని నిలదీయలేదు. కానీ ఇగో గీ వీడియో చూడు రోసారి, అటెనక తతిమ ముచ్చట్లు మాట్లాడుకుందాం. చూడబోతే అదేదో అసెంబ్లీ పార్లమెంటు లెక్కనే ఉంది కదా. హా, మీరు అనుకున్నది కరెక్టే, అది న్యూజిలాండ్ పార్లమెంటు. ఆ కాగితాలు చింపేసి డాన్స్ చేసినామె ఎంపీ, పేరు hana rawhiti clarke. న్యూజిలాండ్ దేశంలో మావోరి అనే జాతి నుంచి ఆమె ఎంపీగా గెలిచింది. న్యూజిలాండ్లోనే అందరికంటే చిన్న ఎంపీ ఆమె. అయితే ఇప్పుడు ఆమె పార్లమెంటుల కాగితాలు చింపేసి నినాదాలు ఇచ్చుకుంటా డాన్స్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో లెస్స తిరుగుతుంది. అసలేంది దీని కథ అని చూస్తే, న్యూజిలాండ్ సర్కారు ట్రీటీ ప్రిన్సిపల్స్ అని ఒక బిల్లు పెట్టిందట. ఆ బిల్లు గనక ఆమోదం పొందితే మావోరి అనే జాతి తెగకు ఏదో అన్యాయం అవుతుందట. ఆ బిల్లును పాస్ చేయొద్దు, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని hana rawhiti clarke పార్లమెంటుల బిల్లు పేపర్లు చింపేసి వాళ్ళ మావోరి తెగ భాషల నినాదాలు చేసుకుంటా వాళ్ళ సంప్రదాయంగా చేసే డాన్స్ చేసి నిరసన తెలిపింది. ఆ డాన్స్ ను హకా డాన్స్ అంటారట. ఆమెను చూసి పార్లమెంటులో ఉన్న మిగిలిన వాళ్ళ పార్టీ ఎంపీలు సుతం హకా స్టెప్పులు వేసుకుంటా నినాదాలు చేసుకుంటా బిల్లును పాస్ చేయొద్దని నిరసన చేసిర్రు. సంప్రదాయానికి, ఒక జాతి ఆత్మగౌరవానికి దెబ్బకొట్టే బిల్లును వద్దు అని చెప్పనీకే, ఆ విషయం జనాలకు తెల్వనీకే వారసత్వంగా వస్తున్న జానపద సంప్రదాయ నృత్యాలు ఎంత బలంగా పనిచేస్తాయో ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. నిరసన తెలిపిన ఎంపీ గురించి, మావోరి తెగ గురించి, హకా డాన్స్ గురించి ఇప్పుడు గూగుల్లో లెస్స సెర్చ్ చేస్తున్నారు. ప్రజల కోసం పనిచేసే లీడర్ అంటే ఇట్లా గట్టిగా కొట్లాడాలి, ఆత్మగౌరవం కోసం, జాతి ప్రయోజనాల కోసం నిలబడాలి. నా కడుపు నిండితే చాలు అనుకునే కొంతమంది నాయకుల లెక్క ఉంటే ఇగో ఇప్పుడు తెలంగాణలో జనాల బతుకులు ఆగమైనవి చూడుర్రి, గట్లనే అయితాయి.